జిల్లాలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ యొక్క కార్యశాల నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యశాలకి భారతీయ జనతా పార్టీ సైనికులు ముఖ్యంగా ఎవరైతే ఆశావాహులు ఉన్నారో సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా నిలబడాలనుకుంటున్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున తరలి రావడం నిజంగా కూడా చాలా శుభ సూచకం ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు గత పాలనలో బిఆర్ఎస్ పాలనలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలో మోసపోయింది చాలు ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ వచ్చేటప్పటికి సర్పంచ్ కానివ్వండి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు పార్టీలకు చెప్పాలి ఇటు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఆరు గ్యారంటీలు నలభై హామీలు అని చెప్పేసి ఇచ్చి నిండా ఉంచుకో వాళ్ళ మహిళలు ముఖ్యంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడప్పుడు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని అంతేకాకుండా బిఆర్ఎస్ పార్టీ ఏదైతే గత పది సంవత్సరాలలో మోసం చేసిందో వారికి కూడా బుద్ధి చెప్పాల ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని గెలిపి వాళ్ళు చెప్తా ఉన్నారు ఏ గ్రామం పైన మోడీ గారి చలవతోనే ఇవాళ యూరియా అనేది రెండు వందల అరవై ఆరు రూపాయలకు లభిస్తూ ఉంది అంతేకాకుండా ఇవాళ బియ్యం వచ్చినా కూడా అవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తూ ఉన్నాయి గత గత ఏదైతే కార్యశ గత ఐదు సంవత్సరాలలో ఏదైతే గ్రామ పంచాయతీలకు వచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారా ఏ విధంగా అభివృద్ధి జరిగింది గత ఒక సంవత్సరం నుంచి నిధులు లేక ఏ విధంగా కుట్టుబడి కేవలం స్వార్థంతో కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం నుంచి ఎలక్షన్స్ను వాయిదా వేసి గ్రామ పంచాయతీలలో వర్క్లు జరగకుండా గ్రామ పంచాయతీల పారిశుద్ధ్య పారిశుద్ధ్యం కూడా పక్కన పెట్టేసి ఇవాళ ఏమి కేవలం వాళ్ళ స్వార్థంతో పనిచేస్తూ ఉన్నారు వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే బీజేపీ పార్టీ నాయకులకి ఈసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు అదే స్థాయిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా ఉత్సాహంతో ముందుకుపోతూ ఉంది అన్ని స్థానాలకి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తామని చెప్పేసి ఇవాళ పెద్ద సంఖ్యలో వందల సంఖ్యలో ఇవాళ కార్యకర్తలు ఇవాళ కార్యముఖులై ఎలక్షన్స్ కి ముందుకు వెళ్తా ఉన్నారు ఖచ్చితంగా ఈసారి అన్ని జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎదురయ్యడం ఖైట్ యూ